ఇప్పుడైతే అనపకాయల సీజన్ కదండి. అనపకాయలతో మనము వెరైటీ వెరైటీ రెసిపీస్ అయితే ట్రై చేసింటాము. ఈరోజైతే మనము కర్ణాటక స్పెషల్ అవరేకాయ పలావ్ అయితే ఇంట్లో ఎలా చేసుకోవాలి అన్నదాన్ని చూద్దాము. కర్ణాటక స్పెషల్ అవరేకాయ పలావ్ అంటే అనపకాయ గింజలతో చేసినటువంటి పులావ్ని మనము సూపర్ టేస్టీగా ఇంట్లో సింపుల్గా కర్ణాటక స్టైల్లో ఎలా చేసుకోవాలి అన్నదాన్ని అయితే మనము ఈరోజు ఈ వీడియోలో చూద్దాము.
హాయ్ అండి, welcome back to our channel. ఈ సీజన్లో అయితే అనపకాయలు ఎక్కువ కదండి. మనమైతే అనపకాయలతో వెరైటీ వెరైటీ రెసిపీస్ అయితే ట్రై చేసింటాం. ఈరోజైతే మనము కర్ణాటక స్టైల్లో చేసుకునేటటువంటి అనప గింజల పులావ్ అయితే ఎలా చేసుకోవాలి అని చూద్దాము.
ఈ రెసిపీ అయితే చాలా సింపుల్, ఓన్లీ ఫిఫ్టీన్ మినిట్స్లోనే ఈ రెసిపీ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. అలాగైతే మనము ఈ రెసిపీ ఎలా చేయాలి అని చూద్దాము. నేనైతే ఫస్ట్ ఇక్కడ స్టవ్ పైన కుక్కర్ అయితే పెట్టేసుకున్నాను. అందులోనికి మనము పులావ్లకి వేసేటటువంటి అన్ని ఇంగ్రీడియంట్స్ కూడా వేసేసుకోవాలండి. అంటే సోంపు, బిర్యానీ ఆకు, చెక్క, యాలక్కులు, అనానస్ మొగ్గు ఇవన్నీ కూడా వేసేసుకొని కొంచెం అవి వేగాక అందులోకి మనము కట్ చేసుకొని పెట్టుకున్నటువంటి ఆనియన్స్ కూడా వేసుకోవాలండి. నేనైతే ఇక్కడ ఒక పెద్ద సైజు ఆనియన్ అయితే వేసేసుకున్నాను. వేసేసుకొని వాటిని బాగా వేయించుకోవాలి. నేనైతే ఇక్కడ మీకు ఒక టిప్స్ చెప్తానండి. ఆనియన్స్ ఏమైనా మనము ఎక్కువ క్వాంటిటీలో కట్ చేసుకోవాలి అన్నట్లయితే కంట్లో నీళ్ళు రాకుండా ఎలా చేయాలి అంటే, మనము ఆనియన్స్ని దాని పీల్ అన్నీ తీసేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. ఒక టెన్ మినిట్స్ దాకా పెట్టి నెక్స్ట్ కట్ చేసినట్లయితే మనకి కంటిలో నీళ్ళైతే రావు. లేదా మనము ఆనియన్స్ పీల్ అంతా తీసేసి వాటిని కూల్ వాటర్లో వేసి ఒక టెన్ మినిట్స్ తర్వాత కట్ చేసినా కానీ మనకి కంటిలో నీళ్ళైతే రావండి. మనము ఒకటి రెండు కట్ చేసేటప్పుడు ఓకే, కొంచెం ఎక్కువ క్వాంటిటీలో కట్ చేసేటప్పుడు అయితే ఈ టిప్స్ ఫాలో అయితే మనకి యూజ్ ఉంటుందండి. ఓకే, నెక్స్ట్ రెసిపీలోకి అయితే వచ్చేద్దాము. ఇక్కడైతే మనకి ఆనియన్స్ ఫ్రై అవుతున్నాయి కదా. ఓకే, ఇక్కడ ఆనియన్స్ ఫ్రై అయ్యాక మనము చూడండి, ఆనియన్స్ అయితే బాగా ఫ్రై అవుతున్నాయి. ఇప్పుడైతే మనం ఇందులోనికి మనకి కావాల్సినటువంటి వెజిటేబుల్స్ అయితే యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ కట్ చేసుకొని పెట్టుకున్నటువంటి వెజిటేబుల్స్ అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. మన ఆప్షన్స్ అండి, మనము ఏ వెజిటేబుల్స్ అయినా వేసుకోవచ్చు. Carrot, beans, capsicum, ఇలా అన్ని వెజిటేబుల్స్ కూడా మనము మనకి ఏం అవైలబుల్లో ఉంటే వాటిని అయితే వేసేసుకోవచ్చు. ఓకే, నేనైతే ఇక్కడ కట్ చేసుకొని పెట్టుకున్నటువంటి వెజిటేబుల్స్ అయితే వేసేసాను. నెక్స్ట్ మనం ఇందులోనికి అనపకాయల గింజలండి, అనపకాయల గింజలు కూడా ఇందులోనికి మనము వేసేసుకోవాలి. అన్నిటినీ కూడా వెజిటేబుల్స్, అనప గింజలు అన్నీ కూడా బాగా కలిసేటట్లా ఒక్కసారి అలా కలియబెట్టేసుకొని ఇందులోనికి మనము తగినంత సాల్ట్ అలాగే పసుపు కూడా వేసుకొని ఒక టూ టు త్రీ మినిట్స్ దాకా కుక్ చేసుకోవాలండి. ఈ వెజిటేబుల్స్లో ఉన్నటువంటి పచ్చి వాసన అంతా పోయేలాగా అయితే మనము వీటిని కుక్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ సాల్ట్ అలాగే పసుపు అయితే యాడ్ చేసేసుకొని ప్లేట్ అయితే మూసేసుకొని అయితే కుక్ చేసుకుంటున్నాను. ఓకే, ఇక్కడైతే వెజిటేబుల్స్ కుక్ అవుతున్నాయి. మనమైతే ఇందులోనికి వేసుకోవాల్సినటువంటి మసాలాస్ అయితే రెడీ చేసుకుందాము. నేనైతే మిక్సీ జార్ తీసేసుకొని పచ్చిమిర్చి ఒక ఫైవ్ టు సిక్స్ అండి, మనకి కారం ఎంత కావాలి అంత చూసుకొని అయితే పచ్చిమిర్చి వేసుకోవాలి. నెక్స్ట్ అల్లము, వెల్లుల్లి, చెక్క, లవంగ వీటిని అయితే వేసేసుకొని మిక్సీ పెట్టుకున్నానండి. చూడండి, ఈ పేస్ట్ అయితే ఇప్పుడు మేము ఇందులోనికి యాడ్ చేసేసుకోవాలి. వేసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఉన్నటువంటి పచ్చి వాసన అంతా కూడా పోయేలాగా బాగా ఒక్కసారి అలా కలియబెట్టుకోవాలి. మనకి మసాలా అంతా కూడా వెజిటేబుల్స్కి బాగా పట్టేలాగా కలియబెట్టుకోవాలి. మనం ఇప్పుడు ఇందులోనికి ఒక స్పూన్ దాకా ధనియా పౌడర్, అలాగే కొంచెం ఒక హాఫ్ స్పూన్ దాకా చిల్లీ పౌడర్ అయితే యాడ్ చేసుకోవాలి. వేసేసుకొని ఒకసారి అలా బాగా కలియబెట్టేసుకోవాలి. మనము ఒక టెన్ మినిట్స్ ముందే మనము రైస్ అయితే వాష్ చేసుకొని నానబెట్టుకొని అయితే పెట్టుకొని ఉండాలండి. దాన్ని కూడా మనము ఇప్పుడు ఇందులోనికైతే వేసేసుకోవాలి. వేసుకొని రైస్ వెజిటేబుల్స్ అన్నీ కూడా ఆయిల్లో బాగా ఫ్రై అయ్యేలాగా ఒక వన్ టు టూ మినిట్స్ దాకా అయితే ఫ్రై చేసుకోవాలండి. రైస్ని ఎక్కువ కలబెట్టకూడదండి. కలబెట్టినట్లయితే రైస్ అయితే చాలా మెత్తగా అయిపోతుంది. ఒక్కసారి అలా కలియబెట్టేసుకొని అలాగే ఉంచేయాలి. ఓకే, నేనైతే ఇక్కడ మెజర్మెంట్స్ చెప్తున్నాను. ఒక గ్లాస్ రైస్కి వన్ అండ్ హాఫ్ గ్లాస్ దాకా వాటర్ అయితే తీసుకుంటున్నాను. వన్ అండ్ హాఫ్ గ్లాస్ దాకా వాటర్ అయితే వేసేసుకొని ఇక్కడ రైస్ అయితే కుక్ అయ్యడానికి పెట్టుకుంటున్నానండి. నేను వెజిటేబుల్స్ వచ్చేసి ఒక కప్ దాకా వెజిటేబుల్స్, ఒక కప్ దాకా రైస్, ఒక కప్ దాకా అనప గింజలు అయితే తీసుకున్నానండి. ఓకే, ఇప్పుడైతే వాటర్ యాడ్ చేసాం కదా, ఇప్పుడైతే మనము రైస్ కుక్ అవ్వడానికైతే పెట్టేసుకున్నాను. ఇక్కడైతే నేను పుదీనా అయితే తీసుకుంటున్నానండి. ఇదైతే నేను వేసుకున్నటువంటి పుదీనా చాలా ఫ్రెష్గా అయితే ఉంది. ఓకే అండి, ఇక్కడ రైస్ అయితే కుక్ అవుతుంది. ఇప్పుడు మనం ఇందులోనికి పుదీనా అలాగే కొత్తిమీరనైతే యాడ్ చేసేసుకోవాలి.
యాడ్ చేసేసుకొని రైస్ అయితే కుక్ చేసుకోవాలండి. ఇక ఒక టూ మినిట్స్ దాకా రైస్ కుక్ అయితే పులావ్ అయితే రెడీ అయిపోతుంది. మనము ఈ పులావ్లోకి కాంబినేషన్గా రాయితానైతే ప్రిపేర్ చేసుకోదాము. ఇక్కడ పెరుగు పచ్చడి కూడా రెడీ అయిపోయింది. చూడండి, ఎంతో టేస్టీగా ఉన్నటువంటి అనపగింజల పులావ్ అయితే రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా రెసిపీ అయితే ఉంటుంది. అలాగే చూడండి, రైస్ కూడా ఎంత బాగా కుక్ అయిందో. రైస్ మెత్తగా కాకుండా బాగా పొడి పొడిగా అయితే బాగా కుక్ అయింది. ఈ రెసిపీ చేసుకోవడానికైతే ఇంగ్రీడియంట్స్ కూడా చాలా తక్కువే అండి. టేస్ట్ కూడా రెస్టారెంట్ స్టైల్లో అయితే ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. రెసిపీ ఎలా వచ్చింది అన్న దాన్ని నాకు కామెంట్లో చెప్పడం అయితే మర్చిపోదండి. ఇలాగా మనకి సీజన్లో దొరికేటటువంటి వెజిటేబుల్స్తో మనము ఎప్పుడూ ఒకేలాగే కాకుండా కొంచెం వెరైటీగా కూడా ట్రై చేస్తే బాగుంటుందండి. ఓకే అండి, ఇలా మీరు కూడా ఒక్కసారి అనప గింజలతో పులావ్ అయితే చేసుకొని ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చింది అని నాకు కామెంట్లో చెప్పడం అయితే మర్చిపోవద్దండి. ఓకే అండి, thank you for watching.